కళాప్రపూర్ణ శ్రీ రావూరు వెంకట సత్యనారాయణరావు గారి ఆషామాషి ఆరవ భాగం పన్నెండు మూడు ఇరవై నాలుగు. ఇంట్లో ట్రాఫిక్ జామ్. సంసారం అంటూ ఉన్న తర్వాత ఎవరో ఒకరు ఏదో ఒక పని మీద రావడం, కొంచెం సేపు మాట్లాడి వెళ్ళటం, లేదా ఏదో అడగటం మొదలైన కార్యక్రమాలు తప్పు. అలాంటి విషయాల్లో ఓర్పు వహించటం ధర్మం కూడా. అలా కాకుండా మనకు అవసరం లేని విషయాలు తీసుకువచ్చి చెవుల దగ్గర పెద్ద బ్యాండ్ మేళాలు వాయించడం, చుట్టూ తిరిగి పిచ్చి సుబ్బమ్మల నృత్యం చేయడం, చివరకు అలుపొచ్చి గోడ దగ్గర కూలిపోవడం, వారికి ఊడిగాలు చేయడం, ఊదుబత్తులు వెలిగించి హారతులు ఇవ్వడం, ఇంట్లో పనులన్నీ వదిలిపెట్టి అవతల వాళ్ళు చెప్పే ఘనాబట తాళం వేస్తూ కూర్చోవడం ఏ గృహిణి వహిస్తుంది? ఏ గృహస్థుడు హర్షిస్తాడు? ఒక్కొక్క సమయంలో ఏ పొరుగింటావిడో వచ్చి వంటింట్లోనూ వడ్డన సావిట్లోనూ కూర్చొని కబుర్లు ప్రారంభించటం, ఇల్లాలు తెల్లముఖం వేసుకొని వింటూ కూర్చోవడం, సావిట్లో కూర్చున్న భర్త ఆ రోజు పత్రిక పూర్తి చేసి పాత పత్రిక తీసి పునఃపఠనంలోకి దిగటం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా ఆ ఇంట్లో ఒక గంట ట్రాఫిక్ జామ్ అయిపో వంట వేళ దాటిపోతోంది. ఇల్లాలు ఇప్పుడే వస్తాన్ని ఒకసారి లోపలికి వెళ్ళి ఉడికే అన్నంలో కాసి నీళ్లు పోసి రావడం, మళ్ళీ కాసేపు కూర్చొని ఒక క్షణం అంటూ లోపలికి వెళ్ళి అత్తిసరి కింద పారేసి రావడం జరుగుతూ ఉంటుంది. మూడోసారి పోనీ కాస్త చింతపండు పిసికి పొయ్యి మీద పెడితే కాగుతూ ఉంటుందని భయం. అది చూసి ఆ పొరుగింటి ఆవిడ తన సాభా సంభాషణ బ్రేకు పడటం ఇష్టం లేక చెప్పేది చెబుతూ వంటింట్లో కూడా ప్రవేశిస్తుంది. ఇంటావిడ నరాలు విసిగి ముద్ద చేస్తుంటే ఆవిడ తల వంచుకొని చింతపండు ముద్ద పిసికి పులుసు చేస్తూ ఉంటుంది. ఇక ఆ గృహస్థు పత్రికలు చదవలేక వాటిని అక్కడ పారేసి సావిట్లో నుంచి వాకిట్లోకి, వాకిట్లోకి సావిట్లోకి గూడ్స్ యార్డులో షంటింగ్ ఇంజన్ కోతల్లాగా ఆవలింతలు ప్రారంభం. వాటి అర్థం తెలిసి ఉలిక్కపడుతుంది కానీ వచ్చినావిడ చచ్చినా కదలదు. ఎప్పటికో ఆవిడ సంభాషణ చాలించి ఇక వెళ్ళొస్తా అని చెప్పాల్సింది బోలెడుంది. మీలోంటి వాళ్ళతో తప్ప అందరితో చెప్పబుద్ధి కాదు. అసలు భోంచేసి వద్దాం, కొంచెం పొద్దుపోయినా పర్వాలేదనుకున్నా సరే రేపో ఎల్లుండో తీరిక చూసి వస్తా అని వెళ్ళిపో. మీరు ఒకసారి మా ఇంటికి రండి, దగ్గరే కదా అంటూ బయటికి వెళుతూ దాంతో మొరాకో ఆర్కెస్ట్రా ఆపివేసినంత రిలీఫ్ వస్తుంది ఆవిడ. Morocco orchestra ఎవరింట్లో వాళ్ళకి తోచకపోవటం ఆశ్చర్యకరమైన విషయం. సంసారం మీద దృష్టి పెట్టుకున్న వాళ్ళు అయ్యో కాలం ఇట్టే గడిచిపోతోంది, రోజుకి ఇరవై నాలుగు గంటలే పెట్టాడేం భగవంతుడు అని గోల పెట్టడం జరుగుతుంది. కొందరు ఎన్ని గంటలు ఒక్క ఇంట్లో ఎట్లా గడుపుతామనుకున్నాడో ఆ భగవంతుడు, ఏం తోచి సస్తుంది, ఒకటే సమస్యలు, ఒకటే వాతావరణం. ఈ సంసారాలకు రోజుకు ఐదారు గంటలు ఉంటే ఎక్కి తక్కి అనుకుంటారేమో అని. తోచకపోతే పాచి పనులు చేసే మనిషిని తీసేయరాదా? మధ్యాహ్నం ఒక గంట భారతం చదువుకోకూడదా? హలో, తోచకపోతే పాచి పనులు చేసే పర్మిషన్ తీయరాదా? మధ్యాహ్నం ఒకటి ఒక గంట భారతం చదువుకోకూడదా? బట్టలు ఉతికి ఇస్త్రీ చేసుకోరాదా? ఇంత పిండి బెదిరి పిల్లలకు చిట్టిగారులు చేసి ఒక డబ్బాలో పొయ్యరాదా? ఒక గంట స్త్రీల వ్రత కథలు చదువుకోకూడదా అంటుంది. ఇవన్నీ కుదరకపోతే పుస్తకట్టిన పురుషుడు తన కోసం తన సంసారం కోసం పడే తాపత్రయాన్ని తలుచుకొని ఆయనపై భక్తిని పుక్కిలింతలు చేసుకొని రాధా మంది కూడా రాధామాధవ జీవితమే అంటూ ఏవో కొన్ని మధుర వాక్యాలు వినిపించరాదా? ఆయన అలసటను మాయం చెయ్యరాదా? తన ఇంట ఎవరైనా అడుగు పెడితే ఆలయంలో అడుగుపెట్టినట్టుంటుందనిపించుకో. ఒకరింటికి వెళ్ళినప్పుడు కోరిన దేవత ప్రత్యక్షమైంది ఎన్నాళ్లకు అన్నట్టుండ. పిలవకుండా పదే పదే వెళ్ళేది ఒక దేవాలయానికి అన్నారు పెద్ద. స్త్రీ కూడా చెప్పకుండా వెళ్ళేది స్వర్గానికేననే సామెత కూడా. మధ్యాహ్నం పూట నిద్రలేచి అమ్మేది అమ్మేది నాన్న అని పిల్లలు ఏడుస్తుంటే నాకు చెప్పలేదురా,
ఇందాక ఆయన అన్నారు బుద్ధమ్మకి పంపించారమ్మా
ఎక్కడికి వెళ్ళిందో నన్ను ప్రశ్నలు వేసి చంపుతావేమిటి అనే స్థితి కొన్ని సంసారాల్లో ఏర్పడ.
పంపించారు డబ్బులు అని చెప్పనా?
గిరిజమ్మ గారు డబ్బులు కట్టారంటండి అమరయ్య గారికి.
భర్తతో చెప్పి వెళ్ళాలనే పాత ఆచార ఆచారాల మీద అభిమానం కొద్దిగా ఉన్నవాడు ఏమండు ఇప్పుడే వస్తా ఉంటారుగా వస్తా ఉంటారుగా అనేదాకా వచ్చింది. గుండకు ఏం చేస్తాడు, ఇద్దరూ పోతే ఇల్లు మసీదవుతుందని గ్రహించాడు. ఒక పెద్ద మనిషి రోడ్డు మీద వెళుతూ ఒక స్నేహితుడిని కలుసుకున్నాట. అప్పుడు అన్నాట, ఫలానా ఆయన్ని కలుసుకోవాలని వెళుతున్నా, ఇంట్లో ఉంటాడో ఉండడో. అది విన్న పెద్ద మనిషి ఎందుకు ఉండడు, తప్పకుండా ఉంటాడని గట్టిగా చెప్పాడు. ఏ అంత గట్టిగా ఎలా చెబుతున్నారు అన్నట. ఇవాళ ఆయన్ని కలుసుకున్నారా అని స్నేహితుడు. కలుసుకోరా, కానీ నాకు తెలుసు ఈ వేళప్పుడు ఎప్పుడు ఆయన భార్య ఇంట్లో ఉండదు, అందువల్ల ఆయన ఇల్లు పిల్లల్ని కట్టుకు ఉంటాడు అని చెప్పాడు. కొందరు నారీమణుల తిరుగుళ్ళు అలా గెజిట్ నోటిఫైడ్ అయి ఉంటాయి. ఈ సంసారాల విషయం వచ్చినప్పుడు ఒక పూర్వకాలపు ఇప్పటి లెక్కల్లో చేదస్తపు ముసలమ్మ అంటోంది, మామూలు వాళ్ళు తిరగడంలో ఆశ్చర్యం లేదు, గర్భవతులు కూడా పరాయి గడప దాటకుండా ఉండలేకపోతున్నారు. ఇదివరలో గర్భవతులుండే కరి తలుపు కూర వాకిలిగా ఉండేవా ఉంచేవారు, వాకిలి గుమ్మం దాటనిచ్చేవారు కాదు. ఇప్పుడు ఆచారాలను చాలామంది పాచి చీపురుతో ఊడ్చి దూరంగా పారబోసి. మొన్న ఒక అమ్మాయి కని కానీ రోజులు వచ్చినా సినిమాకు పెడుతూనే ఉంది. అదేమిటి నొప్పులు వస్తే కష్టం కాదా అంటే, పర్వాలేదు పిన్ని గారు, నే వెళ్ళి హాల్లో నేను వెళ్ళే హాలు పురుడు పోసుకోవచ్చిన ఆసుపత్రి పక్కనే, అలాంటిది ఏమైనా వస్తే తేలిగ్గా అక్కడికి వెళ్ళచ్చు, ఇంటి దగ్గర నుంచి వెళ్ళటమే కష్టం. నేను అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తే అమ్మవాడు వస్తారని చెప్పింది. ఆ ముసలమ్మ ముక్కు మీద వేలేసి. పక్కనున్న ఆవిడ ఎన్నింటికి అలా ముక్కు మీద వేసుకుంటావు, ఎక్కడో ఎప్పుడో విచిత్రంగా జరిగే విషయాలు వేలు ముక్కు దగ్గరకు పోవాలి, సర్వసామాన్యమైన విషయాలకు కూడానా అని వేలు గబాలున లాగింది. అది విన్న మరో ఆవిడ చెప్పింది, అయ్యో మీరింత విచిత్రంగా చెబుతారేమిటి, ఈ మధ్య నేను మద్రాసు వెళ్ళా, మా వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి ఒక గర్భవతి రోజు వస్తుంది కాలక్షేపం కోసం. వాళ్ళ ఆయన ఒకదానివి వంతల్లో ఏం పడి ఉంటావు, ఎవరింటికైనా వెళ్ళు కాలక్షేపం అవుతుందని చెప్పారు. అందుకని రోజు మా వాళ్ళ ఇంటికి వస్తుంది, సాయంత్రం దాకా వదిన నర్సులాగా పనిచేయాలి, నీరసం వస్తే హార్ట్కు, సంతోషం వస్తే టీ, వేడి చేసిందంటే టొమాటో రసం, ఇవన్నీ. మధ్యాహ్నం పూట పాను ఫ్యాన్ వేసి మెత్తని పరిపేసి ట్రాన్సిస్టర్ దగ్గర పెట్టి కూర్చో. ఎంత చేసినా ఆవిడకి నిద్ర రాకపోతే కాసేపు చేట్ల పేక, పైత్యంగా ఉందంటే అల్లం జీలకర్ర వేయించి ఇవ్వ. మీ జీలకర్ర అంతా అవజేస్తున్నా రేపు తెచ్చిస్తారండి అంటుందా చూడ.
జీలకర్ర సింగినాదమా చాలండి, ఈ భాగ్యానికే మీ అబ్బాయి బారసాలకు పిలుస్తారుగా అంది. దాంతో చెల్లు అనాలి మర్యాద. ఆవిడ పురిటి కోసం మా వదిన వెయ్యి దండాలు పెడుతోంది దేవుడికి. అనవసరంగా ఆ కాలంలో వచ్చి పడి ఉన్న విశ్రాంతి నోట కరచుకుపోయే వారి ఎలా తప్పించుకోవడం? ఉఫ్ అంటే పోవడానికి ఏమన్నా వీల? సంఘ మర్యాదల్లో పూ అనే వాక్యం వాక్యమే లేదు. మన పొరుపులు లేవు, విరు మనకు పొరుపులు లేవు, విరుపులు లేవు. మంది తెలుగు జాతి, వెలుగు జాతి. మన తెలుగు తల్లి వెన్నెల పాలవెల్లి నవ్వుల కల్పవ. మనకున్నది అపూర్వ చరిత్ర, అద్భుత చరిత్ర. మనకు పొరుపులు లేవు, విరుపులు లేవు. ఒక ముద్దుల తల్లి ఒడిలో ముక్కోటి పాపల తల నుంచి బంగారు కలలు కంటున్నాం. అలనాటి ఔన్నత్యాన్ని గురించి కథలు వింటు. సాహిత్యపరంగా మనకు కోయిల కులం, సాంస్కృతిక రీత్యా మనకు ఉన్నదెంతో బలం. మన చరిత్రను తలుద్దాం, పెద్దల్ని స్మరిద్దాం, హృదయాలు పడుద్దాం. హలాన్ని గంటాన్ని చేతబట్టి హాలికుడు భగవద్వైతాళికుడు అయిన పోతన్న భాగవత నవనీతం ఆరగించి ఆంధ్రులం ఆరగించిన ఆంధ్రులం మనం. గోదావరి తీరాన కావ్య జగత్తుకు నాంది వాక్యం పలికి పంచమ వేదాన్ని పరభృతగానంగా తెలుగు విపంచికపై వినపించి వినిపించిన నన్నయ్య కవితామాధుని అనుభవిస్తున్న ఆంధ్రులం మనం. ఆది కవికి అంజలి ఘటించి గర్విస్తాం. మనకు పొరుపులు లేవు, విరుపులు లేవు. నన్నయ్య పోతన్నలు నిర్మించిన ఈ పూల వంతెనపై ఎన్నాళ్ల నుంచో పరుగు తీస్తున్నా ఇద్దరి కావ్యాత్మలు మన ఆత్మలు ముడేశాయి. ఇది విడదీయరాని బంధుత్వం. ఇదే అసలైన మన ఆంధ్ర. మంది త్రిలింగ దేశం అంటూ ద్రాక్షారామంలో, ఇటు కాళేశ్వరంలో, అటు శ్రీశైలంలో వెలిసి వెలుగులు నింపే శివలింగాలు మురిసి మురిసి మన తెలుగు సీమకు సరిహద్దులు. ఈ హద్దులను చెరిపేదెవరు? చెరిచే చెరిపే చెరిపేదెవరు? చెరిపేదెవరు? భారతదేశానికి ఒకవైపునే ఈశ్వరుడు ఇల్లు కట్టుకున్నాడు. ఆ ముక్కంటి మన తెలుగు సీమకు మూడు దిక్కులా గుళ్ళు కట్టుకొని గుర్తుగా నిలిచి కాపాడుతున్నాడు. కైలాసవాసి ఈ తావుల్లో నుంచి కదిలించగలమా? ముక్కోటి ఆంధ్రుల గొంతులు ఒక్కటే శంఖంగా పూరించుకుంటాం, భక్తి రసం పూరించుకుంటాం. ఈ మూడు తావుల్లో ఏ గుడిలో గంట వినిపించినా ఆంధ్రదేశమంతా వినిపి ఒక గంట చప్పుడులో శంభూహర శబ్దం శృతి కలుపుకోండి. ప్రతి ఆంధ్ర హృదయం చెవి ఒగ్గి వింట. మనకు పొరుపులు లేవు, మనకు విరుపులు లేవు. మంది కోయిల కులం, మనకున్నది ఎంతో బలం.
మన గొప్పదనాన్ని ప్రపంచం నాలుగు చెరుగులా ప్రాకించ మహనీ ప్రాకించిన మహనీయులున్నారు. వారందరూ శాశ్వత కీర్తిని ఆర్జించి మనకు పిత్రార్జితంగా వదిలారు. మనం పంచుకోవడానికి తగులాడుతామా? మహాయాన బౌద్ధమతాన్ని స్థాపించి పతనమయ్యే బౌద్ధమతాన్ని రక్షించిన పరమ పురుషుడు నాగార్జునుడు మనవాడు కాదా? ఆయన అడుగుజాడలు మనకు లేవా? మనదిని మనం కళ్ళకద్దుకొని ముందడుగు వేయలేము. ఆయన వేదాంతి శాస్త్రజ్ఞుడు, అన్నిటి మించిన భక్తుడు, ప్రజాసేవకుడు. సోదర ప్రజల ఆరోగ్య భాగ్యం కోసం ఆయన ఎంతో శ్రమపడి ఆరోగ్య సూత్రాలను, ఔషధ ప్రక్రియలను రాతి స్తంభాలపైన లిఖింపచేసి, రండి సోదరులారా రండి, ఆరోగ్య భాగ్యాన్ని అందుకోండి అని ఆహ్వానించారు. వేదాంతంతో పాటు భక్తి ప్రబోధం కూడా కల్పించాడు. ఆరోగ్యప్రదమైన జీవనం, ఆధ్యాత్మిక చింతన అలవరుచు కొమ్మని హెచ్చరించిన పవిత్రమూర్తి నాగార్జున స్వామి. అద్వైత సిద్ధాంతానికి మూల పురుషయ్యిన శంకరాచార్యుల వారు తమ మాయావాదాన్ని ఆచార్య నాగార్జున శూన్యవాదం నుంచి స్వీకరించారంట. అలాంటి పరమ వేదాంతి, మానవతా స్వరూపుడు, మహనీయమూర్తి అయిన నాగార్జునుడు కోవకు చెందిన వాళ్ళం మనం. మనకున్నది అపూర్వ చరిత్ర, అద్భుత చరిత్ర. మనకు పొరుపులు లేవు, విరుపులు లేవు. కృష్ణ భక్తిని ప్రబోధించి తెలుగు గడ్డను పునీతం చేసిన మహనీయుడు వల్లభాచార్య. బాలకృష్ణుడు ఆయన ఆరాధ్య దైవం. ఈ మహాభక్తుని మతం ఆసేతు సీత నగ పర్యంతం వ్యాపింపచేయించి మన ఆంధ్రులందరింత ఇష్టదైవంగా వెలిసే వెన్న దొంగను తలిచినప్పుడు వల్లభాచార్యుల వారు ఆచార్యుల వారిని తలిస్తే బాలకృష్ణుడు మన కళ్ళ ముందు నిలుస్తాడు. ఆయన సంపాదించిన కీర్తి భక్తి మనమంతా పంచుకొని పునీతం కాలేమా? పుష్టివాళకర్త అయిన ఈ పూజ్యుడు మన ఆంధ్రులందరి మనస్సులో నిలిచిపోలేదా? ఆయన్ని తలుచుకొని మన మనస్సులు ఏకం కావటం లేదా? మనకు పొరుపులెక్కడా ఎక్కడివి లేవు లేవు లేవు. కుమారిల భట్టు మనవాడు కాదా? ఆయన వేదోద్ధరణకు ఎంత కృషి చేశాడు? కర్మ వేదాంతాన్ని ఎంతగానో వ్యాప్తం చేశాడు. ఒక యుగంలో సముద్రంలో దాచిన వేగానికి వెలికి తెచ్చిన మహావిష్ణువు ఈ యుగంలో అంతరించే పోయే వేదాలను ఉద్ధరించే జాతికి అన్ని. ఈ విధంగా ఆయన మన అందరికీ స్మరణీయుడై ఈనాడు మనకు ఎక్కడ వేదవాక్కు వినిపించినా కుమారిల భట్టే జ్ఞాపకం వస్తుంది. మన అందరినీ మనసులు నమస్కార ముద్రగా మారిపోతాయి. ఈ వెలుగు పంచుకోవటానికి మనమందరం వారసులం కాలేమా? మనకు పొరుపులెక్కడవి? మనం ఒక్క ముద్దుల తల్లి ఒడిలో ముక్కోటి స్వామి. ఇక్కడ ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భూలోకంలో కర్మ, భక్తి, జ్ఞాన సిద్ధాంతాలను బోధించాలి. ఆంధ్రదేశంలో కుమారిల భట్టుగా, తమిళనాడు జ్ఞాన సంబంధర్గా, తర్వాత రమణ మహర్షిగా అవతరించారని కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని శాస్త్రి గారు చెప్తారు. అలాంటి అవతారమూర్తి జన్మించిన శాఖ మనది. మన తెలుగు తల్లి వెన్నెల పాలవల్లి, నవ్వుల కల్పవల్లి. మనకు పొరుపులెక్కడివి? వేదాలను వేదాంతుల్ని వదలి వేదం కొంచెం సేపు మన సారస్వత వేదం సారస్వత వేదాంతాన్ని గురించి ఆలోచిద్దాం. తెలుగు భాషను ఉద్ధరించడమే కాదు, తెలుగు భారత వాంగ్మయ చరిత్రలో బంగారు పుటలు నింపగలిగిన ప్రజ్ఞావంతులు ఎందరో తెలుగునాట జన్మించి గీర్వాణ భాషలో అత్యుత్తమమైన రచన సృష్టి, ప్రణయం, వేదన, హాస్యం మొదలైన భావాలన్నిటికీ అతి చక్కటి స్థాయిలో వివరించి గాథా సప్తశతి గ్రంథం శాతవాహన కాలంలో హలచ హాలచక్రవర్తి ఆదరణ కింద వెలువడి. దీనిలో తెలుగు కవులు ఎందరు రచనలు ఎన్నో ఉన్నాయి. తెలుగులో జీవిత విధానాలు ఎంతో వివరంగా పేర్కొనబడి తెలుగు వారందరూ ఇది తలచి ఆనందించడం లేదా? వారి హృదయాలు స్పందించటం లేదా? ఈ స్పందనలన్నీ ఒకటిగా మేళవించటం లేదు. మరీ మనకు పొరుపులెక్కడివి? వెరుపులు ఎలా రాగలవు? శాతవాహనుడు బృహత్కథ రచించిన గుణాఢ్యుణ్ణి గౌరవించి ఆదరించారు. మన రాజులు మనకు సంపాదించిన ఆనంద అందించిన కీర్తిని మనం తరతరాలుగా పంచుకోవటం లేదా? మనం అన్నదమ్ములం కాదా? మనకున్నది అపూర్వ చరిత్ర, అద్భుత చరిత్ర కాదా? మనం గుర్తించవలసిన చరిత్ర ఎంతో ఉంది. అందరు ఎరిగిందే అయినా మళ్ళీ చెప్పుకోవడంలో గొప్ప సంతృప్తి ఉంది కదా. ఈ చెప్పింది ఆషామాషి కాదు, మరిచిపోవడం ఆషామాషి. అద్భుతం స్వామి. రేపు మనకు పొరుపులు లేవు, వెరుపులు లేవు రెండవ పాఠం.